Hi, welcome to Self Love Tarot channel. Please like and subscribe my channel. Please bless my channel guys, please. Okay, ఈరోజు టాపిక్ ఏంటంటే లవ్ రీడింగ్. ఈ లవ్ రీడింగ్ అందరికీ ఉంటుందంటే ఎవరైతే పాస్ట్లో గతంలో బాగా మోసపోయి ఉన్నారో, ఒక రకంగా చెప్పాలంటే రోడ్డు మీదకి వచ్చేసాం అన్న ఫీలింగ్ ఉంటుంది చూడండి, వాళ్ళకైతే ఇది వచ్చింది. మరైతే మా ఎనర్జీస్ అయితే ఈరోజు ఇలానే వచ్చినాయి, అందుకే ఈ రీడింగే చేస్తున్నా. కార్డ్స్ ఏమి వచ్చినాయో చూద్దాం. Four of cups, queen of swords and temperance, ఈ ఎనర్జీస్ అయితే వచ్చినాయండి. ఓకే, చూద్దాము. మెయిన్గా మీరు ప్రజెంట్ అయితే మీకు ఏ ఏ లవ్ ప్రపోజల్ వచ్చినా కానీ లేకపోతే ఏ సంబంధం వచ్చినా కానీ మీరు ఒప్పుకోవట్లేదు. ఎందుకనంటే గతంలో మీరు చాలా ఒక నమ్మక ద్రోహానికైతే గురయ్యారు. అది మిమ్మల్ని చాలా తీవ్రంగా అయితే బాధ పెట్టింది ఆ సిచ్యువేషను. ఇంకా మీరు భరించలేకపోయారు. మీరు చాలా శూన్యంలోకి అయితే వెళ్ళిపోయారు. ఆ రిలేషన్లో అసలు సంతృప్తి కానీ హ్యాపీనెస్ కానీ ఏమీ లేదు. బాగా బాధలో మునిగిపోయి కొత్త ప్రపోజల్ ఏదైనా వచ్చినా కూడా అంగీకరించకుండా యాక్సెప్ట్ చేయకుండా ఉన్నారు. ఈ పాస్ట్ ఎఫెక్ట్ వల్ల మీరు ప్రజెంట్లో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీరు మంచి సంబంధం, మంచి బాండింగ్ కలిగిన సంబంధం, అర్థం చేసుకునే వాళ్ళు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. మాయ వలలో అయితే ఈసారి పడరండి. మీరు స్ట్రాంగ్గా ఉండే పర్సన్ని మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఇండివిజువల్గా స్వతంత్రంగా ఇలా ఉండే పార్ట్నర్ని అయితే మీరైతే కోరుకుంటున్నారు ప్రజెంటు. మళ్ళీ రిలేషన్షిప్లో వచ్చేవాళ్ళు నిజాయితీగా హానెస్ట్గా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీరు అనుకున్నట్టుగా ఉంటే మాత్రం, మీరు ఇలా అనుకుంటే మీకు ఖచ్చితంగా నిజాయితీగా ఉండే పర్సన్, చాలా ఓపికగా ఉండే పర్సన్ వ్యక్తి దొరుకుతారని కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. ఓకేనా? ఫ్యూచర్లో మీరు ఎలా ఉంటారంటే ఫ్యూచర్లో మీకు వచ్చే పార్ట్నర్ మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని ఓపికతో ఓర్పుతో అయితే ఉంటారండి. మీరు మీ పార్ట్నరు మీరు చాలా మానసికంగా బాండింగ్ అనేది కలిగి ఉంటారు. గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ మాట. మీరు చాలా చక్కటి బాండింగ్ని అయితే ఏర్పరచుకుంటారు. మీరు ఇలానే సహనంతో దీంతో ఓర్పుగా ఉంటే మీ బంధం అనేది చాలా స్ట్రాంగ్ అవుతుందనేసి యూనివర్స్ అయితే చెప్తున్నారండి. ఓకే, ఏంజల్ గైడెన్స్ మనకి ఈరోజు ఏమొచ్చిందంటే అన్లైక్లీ, ఇంకా అవకాశాలు ఉన్నాయి, కళ్ళు తెరవండి. మీరు మోసపోయి ఉన్నారు కదా, అసలు మీరు నెక్స్ట్ స్టెప్ అంటూ ఏమీ వేయట్లేదు, అలా స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఒక దేవదూత వచ్చి మీకు అవకాశం ఇచ్చినా మీరు అసలు చూడట్లేదు అటుపక్క. అందుకనేసి అయిపోయింది ఏదో అయిపోయింది, ఈ అవకాశం అనేది తీసుకోండి అని చెప్తున్నారు. ఇంకా ఏంజల్ ఏం చెప్తున్నారంటే ఇంకా అవకాశాలు ఉన్నాయి, నీ కళ్ళు అనేది తెరిచి చూడు అని చెప్తున్నారు ఏంజల్స్. ఒక మంచి ఎనర్జీ అనేది వస్తుందండి మీకు. చాలా మంచి మోసం చేసే వాళ్ళు కాకుండా చాలా మంచిగా మంచి ఎనర్జెటిక్ అయిన వాళ్ళు అయితే మీ లైఫ్లోకి వస్తారు. మిమ్మల్ని అయితే దానికి సిద్ధంగా అయితే ఉండమని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఇంకా అయితే ఎక్కువ బాధపడకండి, ఏం కాదు. God bless you and please like and subscribe my channel.